ఇది సాధారణ రాశిఫల వీడియో కాదు. ఇది మీ జీవితంలో జరగబోయే మార్పులకు ముందస్తు సంకేతం. జనవరి ఇరవై ఒకటి బుధవారం నుంచి ఇరవై నాలుగు శనివారం వరకు మీరు గమనించకపోయినా లోపల మాత్రం ఒక గొప్ప పరిణామం మొదలైపోతోంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో భారం, అయోమయం, ఆగిపోయిన ఆశలు ఉంటే ఈ వీడియో మీకోసమే. మీనరాశి అంటే కేవలం భావోద్వేగం కాదు, ఇది దైవానుగ్రహం నేరుగా పనిచేసే రాశి. ప్రత్యేకంగా ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఒక విషయం స్పష్టమవుతుంది, ఒక భయం కరిగిపోతుంది, ఒక దారి కనిపిస్తుంది. ఈ వీడియో చివరి వరకు వినేవారికి తప్పకుండా మానసిక తేలిక, ఆత్మవిశ్వాసం, దైవరక్షణ అనుభూతి లభిస్తుంది. వీడియో ప్రారంభించే ముందు మీ మనసు పూర్తిగా ఓపెన్ చేసి కమెంట్స్లో భక్తితో ఓం ధ్రాం దత్తాత్రేయ నమః అని తప్పకుండా టైప్ చేయండి. ఈ మంత్రం మీ తరపున దైవానికి పంపే ఆహ్వానంలాంటిది. మీ రాశి ఫలితం మరెవరికైనా ఉపయోగపడాలంటే ఇప్పుడే లైక్ చేయండి, మీనరాశి వారికి షేర్ చేయండి, జ్యోతిష్యమంత్రం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీనరాశివారి జీవితాన్ని కొత్త మలుపు తిప్పబోయే ఈ శక్తివంతమైన రాశిఫలాన్ని ప్రారంభిద్దాం. జనవరి ఇరవై ఒకటి బుధవారం నుంచి ఇరవై నాలుగు శనివారం వరకు మీనరాశిపై పనిచేసే గ్రహశక్తులు, జీవిత దిశను మార్చే నాలుగు రోజుల ప్రభావం. మీనరాశివారికి ఈ నాలుగు రోజులు సాధారణమైన రోజులు కావు. జనవరి ఇరవై ఒకటి బుధవారం నుంచి జనవరి ఇరవై నాలుగు శనివారం వరకు జరిగే గ్రహగమనాలు మీ జీవితంలో లోపల నిద్రపోతున్న ఆలోచనలను మేల్కొలిపే శక్తిని కలిగి ఉన్నాయి. ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహ దృష్టి మీ రాశిపై పడటంతో గత కొద్ది మొనలుగా మీ మనసులో ఉన్న సందేహాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీకు మీరు ఎవరో, మీ సామర్థ్యమేంటో ఈ నాలుగు రోజుల్లోనే స్పష్టంగా అర్థమవుతుంది. చాలామంది మీనరాశివారు గతంలో చేసిన ప్రయత్నాలకు తగిన ఫలితం రావడం లేదని బాధపడ్డారు. కాని ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఈ నాలుగు రోజులు ఒక విత్తనం నాటే కాలంలాంటివి. మీరు ఇప్పుడు వేసే ఒక చిన్న అడుగు రాబోయే ఆరు నెలల ఫలితాలను నిర్ణయిస్తుంది. జనవరి ఇరవై ఒకటి బుధవారం రోజు మీనరాశివారికి మానసికంగా చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు మీకు ఒక కొత్త ఆలోచన జన్మిస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించినదై ఉండొచ్చు, వ్యాపారానికి సంబంధించినదై ఉండొచ్చు, లేదా వ్యక్తిగత జీవితంలో తీసుకోవాల్సిన ఒక కీలక నిర్ణయం కావచ్చు. ఆ ఆలోచన మొదట చాలా సాధారణంగా అనిపిస్తుంది. కాని అదే ఆలోచన భవిష్యత్తులో మీకు పెద్ద మార్పు తీసుకొస్తుంది. ఈ రోజున చంద్రుడి ప్రభావం వల్ల మీరు ఎక్కువగా ఆలోచించే స్వభావంలో ఉంటారు. గతంలో చేసిన తప్పులు, కోల్పోయిన అవకాశాలు గుర్తొస్తాయి. కాని ఇవి బాధపెట్టడానికి కాదు, మిమ్మల్ని బలపరచడానికి వస్తాయి. ఈరోజు మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీరు ఓడిపోయిన వ్యక్తి కాదు, కేవలం సరైన సమయం కోసం ఎదురుచూసిన వ్యక్తి మాత్రమే అని. జనవరి ఇరవై రెండు గురువారం రోజున మీనరాశివారికి సందేహాలు ఎక్కువవుతాయి. నిన్న వచ్చిన ఆలోచన సరైందా కాదా అనే అంతర్గత పోరాటం మొదలవుతుంది.
ఈరోజు శని ప్రభావం కారణంగా మీరు ప్రతి విషయాన్ని చాలా లోతుగా ఆలోచిస్తారు. కొంతమంది మీనరాశివారు ఈ రోజుల నిరాశకు లోనయ్యే అవకాశమూ ఉంది. కాని గుర్తించుకోండి, ఈ సందేహాలు నాశనం చేయడానికి రావు, శుద్ధి చేయడానికి వస్తాయి. ఈరోజు మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని వాయిదా వేయడం మంచిది. ఆలోచించండి, కాని తుది నిర్ణయం తీసుకోవద్దు. ఈరోజు మీకు ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. జీవితంలో ప్రతి అవకాశం వెంటనే ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు. సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే అడుగువేయాలి అనే సత్యం మీకు అర్థమవుతుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజు మీనరాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీరు గత రెండు రోజులుగా ఆలోచించిన విషయంపై ఒక స్పష్టతకు వస్తారు. ఇది నిర్ణయాల రోజు. శుక్రుడి అనుగ్రహం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని ఇతరులు గౌరవిస్తారు. కుటుంబంలో కానీ కార్యాలయంలో కానీ మీ మాటను గమనించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటే అది దీర్ఘకాలికంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో ఈ రోజు తీసుకునే నిర్ణయాలు వచ్చే మూడు నెలల ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తాయి. మీనరాశివారు సహజంగా భావోద్వేగాలకు లోనవుతారు. కాని ఈ రోజు భావోద్వేగాలకు కాకుండా వివేకానికి ప్రాధాన్యమివ్వాలి. అప్పుడు ఈ రోజు మీ జీవితంలో ఒక మలుపు అవుతుంది. జనవరి ఇరవై నాలుగు శనివారం రోజు ఫలితాల రోజు. గత మూడు రోజులుగా జరిగిన అంతర్గత ప్రయాణానికి ఇది ముగింపు. ఈ రోజు మీరు ఒక విషయం స్పష్టంగా చూస్తారు. మీరు భయపడినంత పెద్ద సమస్య అసలు లేదని. శనిగ్రహం ఈ రోజున మీకు కర్మఫలాన్ని చూపిస్తుంది. మంచి పనికి మంచి ఫలం, ఆలస్యం చేసిన నిర్ణయానికి స్పష్టమైన సంకేతం. కొంతమంది మీనరాశి వారికి ఈ రోజు ఒక శుభవార్త వినిపిస్తుంది. అది చిన్నగైనా మీ మనసుకు చాలా సంతృప్తినిస్తుంది. ఈ నాలుగు రోజులు కలిసి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలుపెడతాయి. ఇది వెంటనే పెద్ద మార్పులుగా కనిపించకపోయినా లోపల మాత్రం చాలా పెద్ద పరిణామం జరుగుతుంది. మీనరాశివారి ఉద్యోగం, వ్యాపారం, కెరీర్లో ఈ నాలుగు రోజుల్లో వచ్చే రెండు కీలక అవకాశాలు భవిష్యత్తును నిర్ణయించే కాలం. మీనరాశివారి జీవితంలో కెరీర్ అనేది కేవలం డబ్బు సంపాదన కోసం మాత్రమే కాదు, అది వారి ఆత్మసంతృప్తికి కూడా సంబంధించిన విషయం. గత కొన్ని నెలలుగా చాలామంది మీనరాశివారు ఉద్యోగంలో అసంతృప్తిగా ఉన్నారు. పనిచేస్తున్నా తగిన గుర్తింపు రావడం లేదనే భావన ఎక్కువగా ఉంది. కొంతమందికి పనిభారం ఎక్కువగా ఉంది, మరికొంతమందికి పని ఉన్నా ఎదుగుదల కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చే నాలుగు రోజులు మీ కెరీర్ దిశను మెల్లగా కానీ స్థిరంగా మార్చే శక్తిని కలిగి ఉన్నాయి. ఉద్యోగస్తులైన మీనరాశివారికి ఈ నాలుగు రోజుల్లో రెండు కీలక అవకాశాలు కనిపిస్తున్నాయి. మొదటి అవకాశం మీ సామర్థ్యాన్ని ఇతరులు గుర్తించే అవకాశం. ఇది ఒక ప్రశంసగా రావచ్చు, ఒక కొత్త బాధ్యతగా రావచ్చు, లేదా ఒక కీలక సమావేశంలో మీ అభిప్రాయాన్ని అడగడం రూపంలో రావచ్చు.
చాలామంది మీనరాశివారు తమలో ఉన్న ప్రతిభను బయటపెట్టకుండా మౌనంగా పనిచేస్తారు. కాని ఈ నాలుగు రోజుల్లో పరిస్థితి మారుతుంది. మీరు చేసిన పని ఒక్కసారిగా అందరి దృష్టికి వస్తుంది. ముఖ్యంగా జనవరి ఇరవై రెండు లేదా ఇరవై మూడు తేదీల్లో మీకొక కాల్ లేదా ఒక మెసేజ్ రావచ్చు. అది మీ ఉద్యోగ జీవితంలో కొత్త దిశకు సంకేతమవుతుంది. రెండవ అవకాశం మీలోనే ఉన్న ధైర్యాన్ని మేల్కొల్పే అవకాశం. ఈ నాలుగు రోజుల్లో మీరొక విషయం గట్టిగా అర్థం చేసుకుంటారు. ఇకపై మీ విలువను మీరు తక్కువగా అంచనా వేయకూడదని. ఈ ఆలోచనతోనే మీరొక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొంతమంది మీనరాశివారు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు మొదలుపెడతారు. మరికొంతమంది తమ ప్రస్తుత ఉద్యోగంలోనే ఒక కొత్త పాత్రను కోరుకుంటారు. ఈ నిర్ణయాలు వెంటనే ఫలితాలివ్వకపోయినా రాబోయే నలభై ఐదు రోజులలో స్పష్టమైన మార్పును చూపిస్తాయి. వ్యాపారంలో ఉన్న మీనరాశివారికి ఈ నాలుగు రోజులు చాలా కీలకం. గత ఐదు లేదా ఆరు నెలలుగా నిలిచిపోయిన ఒక ఆలోచన మళ్లీ కదలడం మొదలవుతుంది. ఇది ఒక కొత్త ప్రాజెక్ట్ కావచ్చు లేదా పాత కస్టమర్ నుంచి వచ్చే అవకాశం కావచ్చు. మొదట ఇది చాలా చిన్న లాభంగా అనిపిస్తుంది. కానీ అదే అవకాశాన్ని మీరు సరిగ్గా వినియోగించుకుంటే అది భవిష్యత్తులో పెద్ద లాభానికి పునాదవుతుంది. జనవరి ఇరవై నాలుగు శనివారం రోజున తీసుకునే వ్యాపార నిర్ణయం ప్రత్యేకంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజున మీరు చేసే ఒప్పందం లేదా చర్చ భవిష్యత్తులో మీకు స్థిరమైన ఆదాయం తీసుకురాగలదు. ఈ నాలుగు రోజుల్లో మీనరాశివారు ఒక విషయం తప్పకుండా గుర్తుంచుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు వద్దు, కాని భయంతో వెనక్కి తగ్గడం కూడా వద్దు. ఈ సమయం మీకు పరీక్ష కాదు, అవకాశం. మీరు మీలో ఉన్న ప్రతిభను నమ్మితే ఈ నాలుగు రోజులు మీ కెరీర్ జీవితంలో ఒక మైలురాయిగా మారతాయి. ఇప్పుడే వచ్చిన మార్పు కనిపించకపోయినా మీరు వేసే అడుగు రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. మీనరాశివారి ఆర్థిక స్థితి ఈ నాలుగు రోజుల్లో డబ్బు ప్రవాహం, ఖర్చులు, తీసుకోవలసిన కీలక నిర్ణయాలు. మీనరాశివారి ఆర్థిక జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక సమయంలో డబ్బు సులభంగా వస్తుంది, మరొక సమయంలో ఎంత ప్రయత్నించినా నిలవదు. దీనికి కారణం మీ రాశిపై పనిచేసే చంద్రప్రభావం. ఇప్పుడు జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చే నాలుగు రోజులు మీ ఆర్థిక జీవితంలో ఒక సమతుల్యత తీసుకొచ్చే కాలంగా కనిపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా మీకు డబ్బు వచ్చినా నిలవడం లేదనే భావన ఎక్కువగా ఉంది. సంపాదన కన్నా ఖర్చులే ఎక్కువగా ఉన్నాయని చాలామంది మీనరాశివారు అనుభవించారు. ఈ నాలుగు రోజుల్లో ఆ పరిస్థితి మెల్లగా మారడం మొదలవుతుంది. జనవరి ఇరవై ఒకటి బుధవారం రోజున మీనరాశివారికి డబ్బు గురించి ఒక కొత్త అవగాహన వస్తుంది. ఇప్పటివరకు మీరు డబ్బును కేవలం అవసరాల కోసం మాత్రమే ఉపయోగించారని అర్థమవుతుంది. కానీ ఈ రోజు నుంచి భవిష్యత్తు కోసం కూడా ఆలోచించాలనే భావన మొదలవుతుంది. ఈ రోజున మీకొక చిన్న మొత్తం చేతికి రావడానికి అవకాశముంది. అది బకాయి రూపంలో కావచ్చు, లేదా ఎవరో సహాయం రూపంలో కావచ్చు. మొత్తం పెద్దది కాకపోయినా మీ మనసుకు ధైర్యమిస్తుంది. ఈ రోజు మీరొక విషయం గమనిస్తారు. డబ్బు అనేది మీకు శత్రువు కాదు, మీరు సరిగ్గా నిర్వహించకపోతే మాత్రమే సమస్య అవుతుందని.
జనవరి ఇరవై రెండు గురువారం రోజున ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు లేదా ఆరోగ్యానికి సంబంధించిన చిన్న ఖర్చులు రావచ్చు. ఈ రోజు ఒక ముఖ్యమైన సూచన: అవసరం లేని వస్తువుల కొనుగోళ్లు చేయకూడదు. ఈ రోజు మీరు ఒక ఖర్చు చేస్తే అది వచ్చే పది రోజులు మీ బడ్జెట్ను ప్రభావితం చేస్తుంది. చాలామంది మీనరాశివారు భావోద్వేగాల ఆధారంగా డబ్బు ఖర్చు చేస్తారు. ఈ రోజు ఆ అలవాటు తగ్గించుకోవడం చాలా అవసరం. ఈ రోజు మీరు డబ్బు విషయంలో ఒక కఠిన నిర్ణయం తీసుకుంటే అది భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడుతుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం మీనరాశివారి ఆర్థిక జీవితంలో కీలకమైన రోజు. ఈ రోజు డబ్బు ప్రవాహం మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు లేదా ఒక కొత్త ఆదాయ మార్గం గురించి సమాచారం రావచ్చు. ఈ రోజు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు వచ్చే మూడు నెలల స్థితిని నిర్ణయిస్తాయి. పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ రోజు పూర్తిగా నిర్ణయం తీసుకోకపోయినా ప్రణాళిక మాత్రం రూపొందించుకోవచ్చు. ఈ రోజు మీరు డబ్బు విషయంలో చాలా స్పష్టంగా ఆలోచిస్తారు. గతంలో చేసిన తప్పులు గుర్తొచ్చి ఇకపై వాటిని పునరావృతం చేయకూడదని నిర్ణయించుకుంటారు. జనవరి ఇరవై నాలుగు శనివారం రోజున ఆర్థిక స్థిరత్వానికి సంబంధించిన రోజు. ఈ రోజు మీ చేతిలో డబ్బు నిలిచే అవకాశముంది. శనిగ్రహ ప్రభావం వల్ల మీరు డబ్బు విలువను అర్థం చేసుకుంటారు. ఈ రోజు ఒక చిన్న మొత్తాన్ని సేవింగ్స్గా దాచుకోవడం లేదా ఒక మంచి పనికి ఖర్చు చేయడం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో మీనరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. డబ్బు మీ జీవితంలో సమస్య కాదు. అది సరైన విధంగా ఉపయోగించుకుంటే మీకు బలమవుతుంది. ఈ నాలుగు రోజులు ఆర్థికంగా ఒక నూతన క్రమశిక్షణను నేర్పిస్తాయి. మీనరాశివారి కుటుంబ జీవితం, ప్రేమ, దాంపత్య సంబంధాలు, భావోద్వేగాల నుంచి స్పష్టత వైపు ప్రయాణం. మీనరాశివారి జీవితంలో కుటుంబం మరియు సంబంధాలకు చాలా ప్రాధాన్యం ఉంటుంది. మీరు మీ బాధను బయటకు చెప్పకపోయినా లోపల చాలా లోతుగా అనుభవిస్తారు. గత కొన్ని రోజులుగా లేదా నెలలుగా కుటుంబ విషయాల్లో ఒక అస్పష్టత, ఒక మౌన బాధ మీ మనసులో ఉండే అవకాశం ఉంది. ఎవరో మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదనే భావన లేదా మీ భావాలను మీరు పూర్తిగా వ్యక్తపరచలేకపోతున్నారనే అనుభూతి ఉండొచ్చు. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చే నాలుగు రోజులు ఈ మౌనాన్ని తొలగించే శక్తిని కలిగి ఉన్నాయి. జనవరి ఇరవై ఒకటి బుధవారం రోజున మీనరాశి వారికి కుటుంబ విషయాల్లో ఒక భావోద్వేగ కదలిక ఉంటుంది. ఈ రోజు ఒక చిన్న మాట, ఒక చిన్న సంఘటన మీ మనసును తాకుతుంది. ఇది మీను బాధపెట్టినా అదే మీను ఆలోచింపజేస్తుంది. ఈ రోజు మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ మీలా భావోద్వేగంగా ఆలోచించరు అనే నిజం. ఈ అవగాహన వల్ల మీరు కొంత శాంతిని పొందుతారు. ఈ రోజు కుటుంబ సభ్యులతో వాదనలు చేయడం కన్నా మౌనంగా ఉండటం మంచిది. జనవరి ఇరవై రెండు గురువారం రోజున సంబంధాల్లో స్పష్టత వచ్చే రోజు. ఈ రోజు ఒక ముఖ్యమైన చర్చ జరిగే అవకాశం ఉంది. అది తల్లిదండ్రులతో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, లేదా సోదరులతో కావచ్చు. ఈ చర్చ మొదట కొంచెం కఠినంగా అనిపించినా చివరికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న ఒక సమస్యకు ఈ రోజు పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఈ రోజు మీరు నిజం మాట్లాడితే అది సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది.
జనవరి ఇరవై మూడు శుక్రవారం ప్రేమ జీవితానికి చాలా ముఖ్యమైన రోజు. ప్రేమలో ఉన్న మీనరాశివారికి ఈ రోజు భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఈ రోజు తీసుకునే నిర్ణయం చాలా ఆలోచించి తీసుకోవాలి. తొందరపాటు మాటలు లేదా అనవసర అనుమానాలు సంబంధాలను దెబ్బతీసే అవకాశం ఉంది. వివాహితులకు ఈ రోజు భార్యాభర్తల మధ్య అనుబంధం పెరిగే సూచనలు ఉన్నాయి. ఒక చిన్న మాట, ఒక చిన్న సహకారం చాలా పెద్ద మార్పును తీసుకురాగలదు. జనవరి ఇరవై నాలుగు శనివారం రోజు కుటుంబ సంబంధాల్లో స్థిరత్వం వచ్చే రోజు. గత మూడు రోజులుగా జరిగిన భావోద్వేగ ప్రయాణానికి ఇది ముగింపు. ఈ రోజు మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీరు ఒంటరిగా లేరు అనే నమ్మకం మీకు వస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి లేదా జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. ఈ రోజు ఒక చిన్న కుటుంబ సమావేశం లేదా కలిసి గడిపే సమయం మీకు చాలా మానసిక శాంతిని ఇస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీనరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు మీ భావాలను దాచుకుంటే బాధ పెరుగుతుంది. కానీ సరైన సమయంలో సరైన మాట చెబితే సంబంధాలు బలపడతాయి. ఈ నాలుగు రోజులు మీకు భావోద్వేగ పరిపక్వతను నేర్పిస్తాయి. ప్రేమలోనూ కుటుంబంలోనూ మీరు మరింత స్థిరమైన వ్యక్తిగా మారే కాలం ఇది. మీనరాశివారి ఆరోగ్యం మరియు మానసిక స్థితి. ఈ నాలుగు రోజులు శరీరం కన్నా మనసుపై ఎక్కువ ప్రభావం చూపే కాలం. మీనరాశివారి ఆరోగ్యమనేది కేవలం శరీరానికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. మీ ఆరోగ్యంపై మీ మనసు చూపే ప్రభావం చాలా ఎక్కువ. మీరు మనసులో ప్రశాంతంగా ఉన్నప్పుడు చిన్న సమస్యలు కూడా మిమ్మల్ని తాకవు. కానీ మనసులో ఒత్తిడి పెరిగినప్పుడు అదే ఒత్తిడి శరీరంపై ప్రభావం చూపిస్తుంది. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చే ఈ నాలుగు రోజులు మీనరాశివారి ఆరోగ్యం విషయంలో చాలా సున్నితమైన కాలం. ఈ సమయంలో మీరు శరీరం కన్నా ముందు మీ మనసును గమనించాల్సిన అవసరం ఉంది. జనవరి ఇరవై ఒకటి బుధవారం రోజున మీనరాశివారికి అలసట ఎక్కువగా అనిపించే అవకాశం ఉంది. నిద్ర పూర్తిగా తీసుకున్నా కూడా శక్తి తగ్గినట్లు అనిపించవచ్చు. దీనికి కారణం శారీరక సమస్య కంటే మానసిక ఒత్తిడే ఎక్కువ. గత కొన్ని రోజులుగా మీరు ఎక్కువగా ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన పడడం ఈ అలసటకు కారణమవుతుంది. ఈ రోజు మీరు మీపై ఎక్కువగా ఒత్తిడి పెట్టుకోకూడదు. చిన్న విరామాలు తీసుకోవడం, మౌనంగా కూర్చుని ఆలోచించడం మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. ఈ రోజు శరీరం కంటే మనసుకు విశ్రాంతి అవసరం. జనవరి ఇరవై రెండు గురువారం రోజున ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా జలుబు, గొంతు నొప్పి, తలనొప్పి వంటి చిన్న సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇవి పెద్ద వ్యాధులు కాకపోయినా నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు పెరుగుతాయి. ఈ రోజు చల్లని పదార్థాలు తగ్గించడం చాలా మంచిది. నీరు ఎక్కువగా తాగడం, శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడం అవసరం. ఈ రోజు మీరు మీ శరీర సంకేతాలను పట్టించుకుంటే పెద్ద సమస్యలు దూరంగా ఉంటాయి. జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున మీనరాశివారికి మానసికంగా కొంత ఉపశమనం కలుగుతుంది.
గత రెండు రోజులుగా ఉన్న ఒత్తిడి కొంత తగ్గుతుంది. ఈ రోజు మీకు ఒక మంచి వార్త లేదా ఒక సాకారాత్మక సంభాషణ మానసికంగా బలమిస్తుంది. ఆరోగ్యం పరంగా ఈ రోజు మీరు కొంత శక్తిని తిరిగి పొందుతారు. కానీ ఈ రోజు కూడా అతిగా పనిచేయడం లేదా నిద్రను నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. మీ శరీరం ఇప్పటికే విశ్రాంతిని కోరుకుంటోంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. జనవరి ఇరవై నాలుగు శనివారం రోజున ఆరోగ్యం విషయంలో ఒక ముఖ్యమైన అవగాహన తీసుకువచ్చే రోజు. ఈ రోజు మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీరు మీ ఆరోగ్యాన్ని ఇప్పటివరకు ఎంతవరకు నిర్లక్ష్యం చేశారో. ఈ అవగాహనతోనే మీరు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆహారంలో మార్పులు చేయడం, నిద్రకు ప్రాధాన్యమివ్వడం, రోజువారీ అలవాట్లను సరిచేయడం మొదలవుతుంది. ఈ రోజు మీరు తీసుకునే చిన్న ఆరోగ్య నిర్ణయాలు భవిష్యత్తులో పెద్ద లాభాన్ని ఇస్తాయి. ఈ నాలుగు రోజులు మీకొక సందేశమిస్తాయి. శరీరాన్ని ప్రేమిస్తేనే జీవితం సాఫీగా సాగుతుందని. మీనరాశివారి ఆధ్యాత్మిక జీవితం, దైవ అనుగ్రహం. ఈ నాలుగు రోజులు అంతర్గత శక్తిని మేల్కొలిపే సమయం. మీనరాశివారు సహజంగానే ఆధ్యాత్మికతకు దగ్గరగా ఉంటారు. మీలో ఉన్న దైవ విశ్వాసం, భక్తి, కరుణ ఇవన్నీ మీ రాశికి ప్రత్యేకత. కాని జీవిత ఒత్తిడులు, బాధ్యతలు పెరిగినప్పుడు ఈ ఆధ్యాత్మిక అనుసంధానం కొంత తగ్గినట్లు అనిపించవచ్చు. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చే ఈ నాలుగు రోజులు మళ్లీ మిమ్ముని మీ ఆధ్యాత్మిక మూలాలకు తీసుకెళ్లే శక్తిని కలిగి ఉన్నాయి. ఇది పెద్ద పూజలు చెయ్యాల్సిన సమయం కాదు, లోపల దైవాన్ని గుర్తించే సమయం. జనవరి ఇరవై ఒకటి బుధవారం రోజున మీనరాశివారికి ఒక అంతర్గత పిలుపు వస్తుంది. ఎప్పుడో మానేసిన జపం గుర్తొస్తుంది. ఆలయానికి వెళ్లాలనే ఆలోచన వస్తుంది. లేదా మౌనంగా కూర్చుని ప్రార్థన చెయ్యాలనిపిస్తుంది. ఈ భావనను నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు మీరు కేవలం ఐదు నిమిషాలు కూడా దైవస్మరణ చేస్తే మీ మనసుకు చాలా ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు మీకు అర్థమయ్యేదేమిటంటే బయట పరిష్కారం లేని సమస్యలకు లోపలే సమాధానం ఉందని. జనవరి ఇరవై రెండు గురువారం రోజున గురుగ్రహ ప్రభావం వల్ల ఆధ్యాత్మిక ఆలోచనలు మరింత బలపడతాయి. ఈరోజు మీరొక మంచి మాట వినవచ్చు, ఒక ప్రవచనం వినవచ్చు, లేదా ఒక వాక్యం మీ జీవితానికి అర్థం చెప్పేలా అనిపించవచ్చు. ఈరోజు దైవం మీతో మాట్లాడే రోజులాంటిది. కాని అది మాటల రూపంలో కాదు, సంఘటనల రూపంలో. మీరు గమనించే ప్రతి చిన్న విషయం మీకొక సందేశంలా అనిపిస్తుంది. ఈరోజు మీరు మీ జీవితాన్ని కొత్త దృష్టితో చూడడం మొదలుపెడతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున భక్తిభావం భావోద్వేగంగా మారుతుంది. ఈరోజు మీరు కళ్లలో నీరు తిరిగేలా ఒక అనుభూతిని పొందే అవకాశముంది. ఇది బాధ వల్ల కాదు, ఒక అంతర్గత శుద్ధి వల్ల. మీరు మీ మనసులో ఉన్న భారం కొంత వదిలేయగలుగుతారు. ఈరోజు దైవాన్ని ఏదైనా కోరుకుంటే అది పదాలుగా కాకుండా మనసులో చెప్పండి. మీ మనసు ఎంత నిజాయితీగా ఉంటే అంత త్వరగా దైవస్పందన ఉంటుంది.
జనవరి ఇరవై నాలుగు శనివారం రోజు ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైన రోజు. శనిగ్రహ ప్రభావం వల్ల కర్మ సిద్ధాంతం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు గతంలో చేసిన మంచి పనులు, సహాయాలు, నిజాయితీ ఇప్పుడు మిమ్మల్ని కాపాడుతున్నాయని అనుభూతి కలుగుతుంది. ఈరోజు మీరొక చిన్న దీపం వెలిగించి కృతజ్ఞతతో దైవాన్ని స్మరిస్తే మీ జీవితంలో ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. ఈ నాలుగు రోజులు మీకొక విషయం నేర్పుతాయి. బయట ప్రపంచం ఎంత అశాంతిగా ఉన్నా లోపల శాంతి ఉంటే ఏ సమస్యనైనా ఎదుర్కొనగలమని.
మీనరాశి ప్రయాణాలు, మార్పులు, ఆకస్మిక సంఘటనలు. ఈ నాలుగు రోజులు జీవితం కొత్త దిశ చూపించే సంకేతాలు. మీనరాశివారి జీవితంలో మార్పులు చాలా నిశ్శబ్దంగా వస్తాయి. పెద్ద శబ్దం లేకుండా, కానీ లోపల చాలా లోతుగా ప్రభావం చూపే విధంగా మార్పులు జరుగుతాయి. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చే ఈ నాలుగు రోజులు అలాంటి మార్పులకు సూచనగా ఉన్నాయి. ఇవి పెద్దగా కనిపించే మార్పులు కాకపోయినా మీ ఆలోచనా విధానాన్ని, నిర్ణయాల తీరును పూర్తిగా మార్చే సంఘటనలను తీసుకురాగలవు. జనవరి ఇరవై ఒకటి బుధవారం రోజున మీనరాశివారికి ఒక ప్రయాణ సూచన కనిపిస్తుంది. అది నిజమైన ప్రయాణం కావచ్చు లేదా మానసిక ప్రయాణం కూడా కావచ్చు. ఒక వ్యక్తిని కలవడం లేదా ఒక ప్రదేశానికి వెళ్లడం లేదా ఒక సమాచారం తెలుసుకోవడం మీ ఆలోచనలపై ప్రభావం చూపుతుంది. ఈరోజు మీరు చూసే లేదా వినే ఒక విషయం మీ జీవితానికి అర్థం చెప్పేలా అనిపిస్తుంది. ఈరోజు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా గమనించే స్థితిలో ఉండటం మంచిది. జనవరి ఇరవై రెండు గురువారం రోజున చిన్న ప్రయాణయోగం ఉంది. ఇది పనికి సంబంధించినదై ఉండొచ్చు లేదా కుటుంబ అవసరాల కోసం కూడా కావచ్చు. ఈ ప్రయాణం మీకు కొత్త అనుభవాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈరోజు మీరు కలిసే వ్యక్తి మీ భవిష్యత్తులో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. మొదట సాధారణ పరిచయంలా అనిపించినా తరువాత అది మీకు సహాయకారిగా మారుతుంది. ఈరోజు మీరు మాటల కంటే వినడంపై ఎక్కువ దృష్టి పెట్టాలి. జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున మార్పుల ప్రభావం మానసికంగా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల గురించి ఆలోచిస్తారు. అప్పట్లో ఎందుకలా చేశాను అనే ప్రశ్నలు వస్తాయి. కానీ ఈ ఆలోచనలు బాధించడానికి రావు, నేర్పించడానికి వస్తాయి. ఈరోజు మీరొక విషయం అర్థం చేసుకుంటారు. అప్పట్లో చేసిన తప్పులే ఇప్పుడు మీకు అనుభవంగా మారాయని. ఈ అవగాహన మీలో ధైర్యాన్ని పెంచుతుంది. జనవరి ఇరవై నాలుగు శనివారం రోజు మీనరాశివారికి స్థిరత్వాన్నిచ్చే రోజు. ఈరోజు మీరొక మార్పును అంగీకరిస్తారు. అది ఉద్యోగానికి సంబంధించిన మార్పు కావచ్చు, సంబంధాలకు సంబంధించిన మార్పు కావచ్చు, లేదా మీ ఆలోచనా విధానంలో వచ్చే మార్పు కావచ్చు. ఈరోజు మీరొక విషయం స్పష్టంగా తెలుసుకుంటారు. మార్పు అంటే భయం కాదు, ఎదుగుదల అనే సత్యం. ఈ నాలుగు రోజులు కలిసి మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపించే సంకేతాలను ఇస్తాయి.
మీనరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు రోజుల్లో జరిగే చిన్న సంఘటనలను తేలికగా తీసుకోకండి. అవే రాబోయే రోజుల్లో పెద్ద నిర్ణయాలకు కారణమవుతాయి. మీరు ప్రశాంతంగా గమనిస్తూ ముందుకు సాగితే జీవితం మీకు సరైన దారిని చూపిస్తుంది. మీనరాశివారి అదృష్టం, దైవ సంకేతాలు, అనుకోని శుభపరిణామాలు. ఈ నాలుగు రోజుల్లో కనిపించే ఐదు స్పష్టమైన సంకేతాలు. మీనరాశివారి జీవితంలో అదృష్టం పెద్ద శబ్దం చేయదు. అది నెమ్మదిగా, మౌనంగా, కానీ ఖచ్చితంగా పనిచేస్తుంది. మీరు అనుకున్న విధంగా కాకపోయినా అవసరమైన విధంగా మీ జీవితంలో దైవం జోక్యం చేసుకుంటుంది. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చే ఈ నాలుగు రోజులు మీనరాశివారికి అలాంటి దైవ జోక్యాన్ని అనుభవింపచేసే కాలం. చాలామందికి ఇది అదృష్టం అనిపించదు, కాని వెనక్కి చూసినప్పుడు ఇదే మలుపు అని అర్థమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు కనిపించే మొదటి సంకేతం మానసిక తేలిక. గత కొన్ని రోజులుగా లేదా నెలలుగా మీ మనసులో భారంగా ఉన్న విషయం ఒక్కసారిగా తేలికపడుతుంది. సమస్య పూర్తిగా పరిష్కారం కాకపోయినా దానిపై మీ భయం తగ్గుతుంది. ఇది అదృష్టానికి మొదటి సంకేతం. ఎందుకంటే భయం తగ్గిన చోటే దైవ సహాయం మొదలవుతుంది. జనవరి ఇరవై ఒకటి బుధవారం రోజున మీకు ఇలా అనిపించవచ్చు, నిన్నవరకు బాధపెట్టిన విషయం ఈరోజు అంతగా ప్రభావం చూపడం లేదని. రెండవ సంకేతం అనుకోని సహాయం. ఈ నాలుగు రోజుల్లో మీకు ఎవరో ఒకరు సహాయం చేస్తారు. అది డబ్బుగా కాకపోవచ్చు, మాటగా కావచ్చు, మార్గదర్శకంగా కావచ్చు. మీరు అడగకుండానే వచ్చే ఈ సహాయం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా జనవరి ఇరవై రెండు గురువారం రోజున ఇలాంటి సంఘటన జరగవచ్చు. ఒక వ్యక్తి చెప్పిన మాట మీ జీవితానికి దారి చూపేలా అనిపిస్తుంది. మీరు ఇప్పటివరకు అలా ఎందుకు ఆలోచించలేదో అనే ఆశ్చర్యం కలుగుతుంది. మూడవ సంకేతం ఆగిపోయిన పని కదలడం. గతంలో ఎంత ప్రయత్నించినా కదలని ఒక విషయం ఈ నాలుగు రోజుల్లో మళ్లీ మొదలవుతుంది. ఇది ఉద్యోగానికి సంబంధించినదై ఉండొచ్చు, డబ్బుకు సంబంధించినదై ఉండొచ్చు, లేదా వ్యక్తిగత సంబంధానికి సంబంధించినదై ఉండొచ్చు. ముఖ్యంగా జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున ఒక మెసేజ్, ఒక కాల్ లేదా ఒక సమాచారం రావచ్చు. ఇది చిన్న విషయంలా అనిపించినా దీని ప్రభావం దీర్ఘకాలం ఉంటుంది. ఇదే అదృష్టం నిశ్శబ్దంగా పనిచేస్తున్నదన్న సూచన. నాలుగవ సంకేతం దైవస్మరణకు దగ్గర కావడం. ఈ నాలుగు రోజుల్లో మీకు ఆలయానికి వెళ్లాలనే ఆలోచన, దీపం వెలిగించాలనే భావన, మౌనంగా కూర్చుని ప్రార్థన చేయాలనే తపన వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ ఆత్మకు అవసరమైన శక్తి అందుతోందన్న సంకేతం. ముఖ్యంగా జనవరి ఇరవై నాలుగు శనివారం రోజున మీరు దైవాన్ని గుర్తు చేసుకున్న క్షణం మీ మనసుకు చాలా ప్రశాంతత ఇస్తుంది. ఇది అదృష్టానికి చాలా బలమైన సంకేతం.
ఐదవ సంకేతం మీలోనే వచ్చే మార్పు. ఈ నాలుగు రోజుల్లో మీరొక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇకపై మీ విలువను తక్కువగా చూడకూడదని. ఈ అవగాహన రావడమే అసలైన అదృష్టం. ఎందుకంటే మీరు మీను నమ్మడం మొదలుపెట్టిన క్షణం నుంచి ప్రపంచం కూడా మిమ్మల్ని గౌరవించడం మొదలుపెడుతుంది. మీనరాశివారు గుర్తుంచుకోవాలి, అదృష్టం బయట నుంచి వచ్చేది కాదు, లోపల మేల్కొల్పేది. ఈ నాలుగు రోజులు ఆ మేల్కొల్పుకు కారణమవుతాయి.
మీనరాశివారి భవిష్యత్ దిశ. ఈ నాలుగు రోజులిచ్చే చివరి సందేశం, తీసుకోవాల్సిన మూడు నిర్ణయాలు. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చిన ఈ నాలుగు రోజులు మీనరాశివారికి కేవలం రాశిఫలం కాదు, ఒక మార్గదర్శకం. ఈ నాలుగు రోజుల్లో మీరు చూసిన సంఘటనలు, అనుభవించిన భావాలు, వచ్చిన ఆలోచనలు అన్నీ కలిపి మీ భవిష్యత్తుకు ఒక దిశ చూపిస్తాయి. కాని ఆ దిశలో నడవాలా వద్దా అనే నిర్ణయం మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ సమయంలో మీరు మూడు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఒకేసారి కాకపోయినా ఈ నాలుగు రోజుల్లో మీ మనసులో స్పష్టంగా రూపుదిద్దుకుంటాయి. మొదటి నిర్ణయం మీ గురించి. మీరు మీను ఎలా చూస్తున్నారు అనే విషయం. ఇప్పటివరకు మీరు మీ లోపాలను ఎక్కువగా చూశారు, మీ బలాలను తక్కువగా గుర్తించారు. ఈ నాలుగు రోజులు మీకొక విషయం స్పష్టంగా చెబుతాయి. మీరు బలహీనులు కాదు, కేవలం సున్నితులు మాత్రమే. ఈ సున్నితత్వమే మీ బలం. ఇకపై మీను తక్కువగా అంచనా వేయకూడదని మీరు నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం తీసుకున్న రోజునుంచే మీ జీవితం మెల్లగా మారడం మొదలవుతుంది. రెండవ నిర్ణయం సంబంధాల గురించి. ప్రతి ఒక్కరికీ మీరు అందుబాటులో ఉండాల్సిన అవసరం లేదని ఈ నాలుగు రోజులు మీకు నేర్పుతాయి. మీ మంచితనాన్ని అర్థం చేసుకోని వారికి దూరంగా ఉండటం తప్పు కాదని మీరు అంగీకరిస్తారు. ఇది విడిచిపెట్టడం కాదు, స్వీయ రక్షణ. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మీ జీవితంలో అనవసర ఒత్తిడి తగ్గుతుంది. మీ చుట్టూ నిజమైన వారు మాత్రమే మిగుల్తారు. ఇది మీ మనశ్శాంతికి చాలా అవసరం. మూడవ నిర్ణయం భవిష్యత్తు దిశ గురించి. మీరు ఇప్పటివరకు భయంతో వాయిదా వేసిన ఒక ఆలోచన ఈ నాలుగు రోజుల్లో మళ్లీ మీ ముందుకు వస్తుంది. అది చదువుకు సంబంధించినదై ఉండొచ్చు, కెరీర్కు సంబంధించినదై ఉండొచ్చు, లేదా జీవితంలో ఒక కొత్త ప్రారంభం కావచ్చు. ఈసారి మీరు భయంతో వెనక్కి తగ్గకుండా కనీసం ప్రయత్నం చేయాలనే నిర్ణయం తీసుకుంటారు. విజయం వెంటనే రాకపోయినా ఈ నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తుంది. ఈ నాలుగు రోజులు మీనరాశివారికి ఒక చివరి సందేశమిస్తాయి. జీవితం మీకు వ్యతిరేకంగా లేదు, అది మిమ్మల్ని బలంగా తయారుచేసే ప్రక్రియలో ఉంది. మీరు ఓపికగా, నిజాయితీగా ముందుకు సాగితే మీకు కావాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఫలితమిస్తుంది. ఈ నాలుగు రోజులు ఆ విశ్వాసాన్ని మళ్లీ మీకు గుర్తుచేస్తాయి. మీనరాశివారు ఈ సందేశాన్ని గుండెల్లో పెట్టుకుంటే రాబోయే రోజులు మరింత స్పష్టంగా, శాంతంగా, అర్థవంతంగా మారుతాయి. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు మీ జీవితానికి వచ్చిన ఈ సూచనలు మీ మనసులో ఒక స్పష్టతను, ఒక నమ్మకాన్ని కలిగించి ఉంటాయని ఆశిస్తున్నాను.
ఈ నాలుగు రోజులు మీకొక్కటే సందేశమిస్తాయి. మీరు ఒంటరిగా లేరు. మీ ప్రయాణాన్ని దైవం గమనిస్తోంది. మీరు నిజాయితీగా ముందుకు సాగితే సమయం మీకు తప్పకుండా న్యాయం చేస్తుంది. ఈ రాశిఫలంలో చెప్పిన ప్రతి మాటను భయంగా కాకుండా మార్గదర్శకంగా తీసుకోండి. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటే మీ నిర్ణయాలు కూడా సరైనవిగా మారతాయి. ఈ వీడియో మీకు ఆశని ఇచ్చి ఉంటే, మనశ్శాంతిని కలిగించి ఉంటే లైక్ చేయండి, మీనరాశివారికి తప్పకుండా షేర్ చేయండి, జ్యోతిష్యమంత్రం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజూ కొత్త శక్తి, కొత్త దైవ అనుగ్రహంతో మీ జీవితంలోకి ప్రవేశించాలంటే మాతోనే ఉండండి. మీ అందరి జీవితాల్లో శాంతి, స్థిరత్వం, సకల శుభాలు కలగాలని కోరుకుంటూ మళ్లీ మరొక శక్తివంతమైన రాశిఫలంతో త్వరలో కలుద్దాం. ఓం ద్రాం దత్తాత్రేయ నమః.